మనం తిన్నా తినకపోయినా రెగ్యులర్గా హెల్తీ ఫుడ్ కోళ్ళకి ఖచ్చితంగా పెట్టాలండి. ఈరోజు మన కోళ్ళకి మటన్ కైమా మనం పెడుతున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to KRK farms. Friends, ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2-3 సార్లు వాష్ చేసుకోండి. కొంచెం పసుపు వేసుకుని మొత్తం వాటర్ కంటెంట్ మొత్తం బాయిల్ అయిపోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ రకంగా పనిచేస్తుందంటే మన కోళ్ళ గొంతులో గరగర అన్న సౌండ్ వస్తుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వాటి వల్ల ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఆ వాటర్ కంటెంట్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మన కోళ్ళకి యాజ్ యూజువల్గా చల్లారి పెట్టుకుని మన కోళ్ళకి కొంచెం కొంచెం పెట్టుకుంటే మన కోళ్ళు హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్లకు దగ్గరగా ఉన్నారండి. ఆ 1000 సబ్స్క్రైబర్లు మన ఛానల్లో పూర్తవగానే మనం 2 పెట్టలు అయితే గివ్ అవేగా ఇద్దాం అనుకుంటున్నాం. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా sales videos and medicine videos, కోడి ట్రీట్మెంట్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends.